మధ్యవర్తిత్వంతో సత్వరం కేసులు పరిష్కారం చేయడం జరుగుతుందని జిల్లా జడ్జ్ ఆనంది పేర్కొన్నారు. ఈ సందర్భంగా బుధవారం కాకినాడ జిల్లా కోర్టు నుండి జడ్జిలు ఆనంది, K Motilal, Ramesh Naidu, B Srinivas, Vijay Babu, bar association అధ్యక్షులు ఏలూరు సుబ్రహ్మణ్యం, bar secretary Chanti, consumer mediation commission members Kommuri Srinivasarao, Veerabhadram, Bahadur Shah, Sunil, ఇంకా మండల లీగల్ సర్వీసెస్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జాతీయ మధ్యవర్తిత్వంతో కేసులు పరిష్కార వారోత్సవాల్లో భాగంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. జిల్లా కోర్టు ప్రాంగణం నుండి బాలాచెరువు వరకు ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చాలా మంది ఏళ్ల తరబడి న్యాయం కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నారని అన్నారు. ఇటువంటి వారు గౌరవప్రదంగా కేసులు పరిష్కరించుకునేందుకు మధ్యవర్తిత్వం ఎంతో దోహదపడుతుందని అన్నారు. దీనికి సంబంధించి శిక్షణ పొందిన న్యాయవాదులు శామ్యూల్తో పాటు పలువురు ఉన్నారని తెలిపారు. కుటుంబ కేసులు, ఆస్తి తగాదాలు, కాంపౌండబుల్ క్రిమినల్ కేసులు, మోటార్ వాహనాల కేసులు ఈ మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకోవచ్చునని అన్నారు. వారం రోజుల పాటు కమిటీ సభ్యులు ప్రజల్లో వివిధ రూపాలలో ఈ మధ్యవర్తిత్వ కేసులు పరిష్కారంపై అవగాహన కల్పిస్తారని అన్నారు. మధ్యవర్తిత్వం ద్వారా ఎక్కువ కేసులు పరిష్కరించుకునేందుకు కృషి చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో లాయర్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రాజీ మార్గంలో చాలా ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా టైము, మనీ రెండు సేవ్ అవుతాయి. తర్వాత కూడా ఈ ఎప్పుడైతే సెటిల్మెంట్ అయిందో కక్షలు, కార్పణ్యాలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి.
కోర్ట్ ఫీజు కూడా,
అయితే ఈ మీడియేషన్ అనేది ఇప్పుడు మన ఇండియాలో స్టార్ట్ అయింది. ఒకప్పుడు అసలు యూరోపియన్ కంట్రీస్లో, లండన్, యుఎస్ఏలో అసలు ఈ కోర్టుల్లో ముందు మీడియేషన్ పంపేవారు. అటార్నీని వాని దగ్గర పంపుతుండేవారు. నెమ్మది నెమ్మది ఇప్పుడు మన ఇండియాలో వచ్చింది. రిజల్ట్స్ కూడా చాలా బాగుంది. ప్రజెంట్ కాకినాడలో మా మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రొవిషన్ అది తీయడం అయింది. మీడియేషన్కి ఫెసిలిటీస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. పార్టీలు కూర్చోవడానికి రూము, ఈ మీడియేషన్ చేసే అడ్వకేట్స్ లేకపోతే జడ్జెస్ వాళ్ళందరికీ అకామిడేషన్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు మేడం గారు. ఇది కంటిన్యూ అయితే చాలా మంచిది, ఉత్తమం. Money and time saving.
Court fee కూడా రిటర్న్ వస్తుందండి.
మీడియేషన్ ఫర్ నేషన్ అని ఒక 90 డేస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. దీని ఉద్దేశం ఏంటంటే, one of the best modes of alternative dispute resolution system is mediation. ఇది పబ్లిక్లో చాలా అవేర్నెస్ లేదు. దీన్ని అవైల్ చేసుకుంటే వాళ్ళకే చాలా బెనిఫిట్, లిటిగెంట్ పబ్లిక్కి. ఎందుకంటే కాస్ట్ ఫ్రీ, చాలా లెస్ ఖర్చు అవుతుంది, వాళ్ళ టైం సేవ్ అవుతుంది. అండ్ మీడియేషన్లో వాళ్ళే పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి they will have a say. So court procedure అంతా ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. సో చాలా ఈజీగా వాళ్ళ డిస్ప్యూట్ రిజాల్వ్ చేసుకోవడానికి ఇది ఒక మంచి మార్గం. ఇది పబ్లిక్లో ఒక అవేర్నెస్ తెలిసి మీడియేషన్ మనం మోర్ ప్రివలెంట్ అవ్వాలని ఒక ఉద్దేశంతో ఈ క్యాంపెయిన్ చేస్తున్నాము. యాక్చువల్లీ 10 to 16 వరకు క్యాంపెయిన్ చేయాలి. ఆ పార్ట్ ఆఫ్ క్యాంపెయిన్లోనే ఇవాళ ర్యాలీ కూడా కండక్ట్ చేస్తున్నాము. సో పబ్లిక్లో ఎక్కువ వెళ్ళి అందరికీ మీడియేషన్ గురించి తెలిసి దీన్ని అవైల్ చేసుకుంటే ఆ బెనిఫిట్స్ వల్ల లిటిగెంట్ పబ్లికే ఉపయోగపడుతుంది కాబట్టి ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. Thank you.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. పీఠాపురం మిరపకాయల వీధిలో ఏర్పాటు చేసిన సూపర్ 6 స్టాల్స్ పరిశీలన. ఇంటింటికి వెళ్లి పథకాల అమలు తీరును పరిశీలించిన మంత్రి నారాయణ. అడుగడుగునా హారతులు పట్టిన ప్రజలు. జిల్లాలో అసంపూర్తిగా ఉన్న 365/430 కేటగిరీ గృహాలన్నింటినీ లబ్ధిదారులకు అప్పగించాలి. అధికారులను ఆదేశించిన జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర మున్సిపల్ పరిపాలన పట్టణాభివృద్ధి శాఖ మంత్రి Ponguru Narayana. State legal services authority ఆధ్వర్యంలో మీడియేషన్పై అవగాహన ర్యాలీ. మీడియేషన్ ద్వారా సత్వరం సమస్యల పరిష్కారం చేసుకోవచ్చునన్న జిల్లా జడ్జ్ ఆనంది. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.